Hi friends, welcome to Biology for D S C intermediate first year Zoology first unit జీవ ప్రపంచ వైవిధ్యం. ఈ యూనిట్లో వన్ పాయింట్ ఫైవ్ జీవశాస్త్రీయ వర్గీకరణ గురించి ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. సజీవులు వాటి నిర్మాణము, క్రియలలోని తేడాల వలన అధిక వైవిధ్యాన్ని ప్రదర్శిస్తాయి. సజీవులు వాటి యొక్క నిర్మాణము, క్రియలలోని తేడాల వలన అధిక వైవిధ్యాన్ని ప్రదర్శిస్తాయి. సుమారు ఒకటి పాయింట్ రెండు ఐదు మిలియన్ల కంటే ఎక్కువ జంతు జాతులు ఇంతవరకు గుర్తించి వర్ణించబడ్డాయి. ఇవి వాటి నిర్మాణము, ఆవాసము, అలవాట్లు, జీవన విధానాలలో భిన్నత్వాన్ని కలిగి ఉంటాయి. ఈ విభిన్న జంతు సమూహాల మధ్య గల అంతర సంబంధ బాంధవ్యాలను అవగాహన చేసుకునేందుకు శాస్త్రీయమైన వర్గీకరణ అవసరమవుతుంది. జీవశాస్త్రీయ వర్గీకరణ చరిత్ర. కెరోలస్ లిన్నేయస్ పదిహేడు వందల ఏడు పదిహేడు వందల ఎనభై ఎనిమిది వర్గీకరణ శాస్త్ర పితామహుడిగా, ఆధునిక వర్గీకరణ వ్యవస్థాపకుడుగా ప్రాధాన్యత క్రమ వర్గీకరణను మొదట ప్రతిపాదించి కీర్తి గడించాడు. జీవశాస్త్రీయ వర్గీకరణ యొక్క చరిత్రను కనుక మనం చూసుకున్నట్లయితే ఫస్ట్ మనకి ఎవరు గుర్తు రావాలంటే కెరోలస్ లిన్నేయస్. ఈయన ఏం చేసే ఈయన వర్గీకరణ శాస్త్ర పితామహుడు, ఆధునిక వర్గీకరణ వ్యవస్థాపకుడు, ప్రాధాన్యత క్రమ వర్గీకరణను మొదట ప్రతిపాదించిన వ్యక్తి కెరోలస్ లిన్నేయస్. పంతొమ్మిది ఇరవైవ శతాబ్దాలలో సంఖ్యాత్మక వర్గీకరణ, వర్గ వికాస వర్గీకరణ శాస్త్రాల పుట్టుక జరిగింది. పంతొమ్మిదవ ఇరవైవ శతాబ్దాలలో సంఖ్యాత్మక వర్గీకరణ, న్యూమరికల్ టాక్సానమీ, వర్గ వికాస వర్గీకరణ శాస్త్రాల పుట్టుక జరిగింది. వర్గ వికాస వర్గీకరణ క్లాసిఫికేషన్ ఫైలోజెనెటిక్ ఉమ్మడి వంశపారంపర్యంను ఆధారంగా చేసుకునే వర్గీకరణను వర్గ వికాస వర్గీకరణ అంటారు. ఉమ్మడి వంశ పారంపర్యంను ఆధారంగా చేసుకున్న వర్గీకరణను ఏమంటారు? వర్గ వికాస వర్గీకరణ అంటారు. ఈ వర్గీకరణలో జాతుల మధ్య గల జన్యు అంతరాన్ని లెక్కించడం ద్వారా వర్గ వికాస వృక్షాన్ని తయారు చేస్తారు. జీవుల క్రియాస్వామ్య లక్షణాలు, నిర్మాణ స్వామ్య లక్షణాల ఆధారంగా చేసేదే వర్గ వికాస వర్గీకరణ. జీవుల యొక్క క్రియాస్వామ్య లక్షణాలు, నిర్మాణ స్వామ్య లక్షణాల ఆధారంగా చేసేదే వర్గ వికాస వర్గీకరణ. అభిసారి పరిణామం వలన ఏర్పడిన ఒక జత జీవులు పంచుకునే లక్షణాలను క్రియాస్వామ్య లక్షణాలు అంటారు. అభిసారి పరిణామం వలన ఏర్పడిన ఒక జత జీవులు పంచుకునే లక్షణాలను క్రియాస్వామ్య లక్షణాలు అంటారు. ఉదాహరణకి పిచ్చుక రెక్క, ఎగిరే ఉడత, గబ్బిలంలోని పెటాజియం రెక్కలాంటి చర్మ విస్తరణ నిర్మాణం. ఒకే ఉమ్మడి వంశకర్త నుంచి అనువంశికత ద్వారా ఒక జత జీవులు పంచుకునే లక్షణాలను నిర్మాణ స్వామ్య లక్షణాలు అంటారు.
ఒకే ఉమ్మడి వంశకర్త నుంచి అనువంశికత ద్వారా ఒక జత జీవులు పంచుకునే లక్షణాలు నిర్మాణ స్వామ్య లక్షణాలు అంటారు. ఉదాహరణకి పిచ్చుక రెక్క, పించుకాకి రెక్క. వర్గ వికాస చరిత్రను వృక్షరూపంగా వృక్షరూప చిత్రంగా కానీ లేదా శాఖీయ శాఖీయుత రేఖా చిత్రంగా కానీ సూచించే పద్ధతిని ఎర్నెస్ట్ హెకెల్ ప్రవేశపెట్టాడు. అభిసారీ పరిణామం వలన ఏర్పడిన ఒక జత జీవులు పంచుకునే లక్షణాలను క్రియాస్వామ్య లక్షణాలు అంటారు. అభిసారీ పరిణామం వలన ఏర్పడిన ఒక జత జీవులు పంచుకునే లక్షణాలను ఏమంటాం? క్రియాస్వామ్య లక్షణాలు అంటాం. ఉదాహరణకి పిచ్చుక రెక్క, ఎగిరే ఉడత, గబ్బిలంలోని పెటాజియం అనే రెక్కలాంటి చర్మ విస్తరణ నిర్మాణం. అదేంటి? క్రియాస్వామ్య లక్షణం అన్నమాట. క్రియాస్వామ్య లక్షణం ఒక ఉమ్మడి వంశకర్త నుంచి ఒక ఉమ్మడి వంశకర్త నుంచి అనువంశికత ద్వారా ఒక జత జీవులు పంచుకునే లక్షణాలను నిర్మాణ స్వామ్య లక్షణాలు, హోమోలోగస్ క్యారెక్టర్స్ అని అంటారు. ఉదాహరణకి పిచ్చుక రెక్క, పించ్ కాకి రెక్క. వర్గ వికాస చరిత్రని వృక్షరూప చిత్రంగా కానీ లేదా శాఖీయుత రేఖా చిత్రంగా కానీ సూచించే పద్ధతిని ఎర్నెస్ట్ హెకెల్ ప్రవేశపెట్టాడు. ఎర్నెస్ట్ హెకెల్ ప్రవేశపెట్టాడు. నెక్స్ట్ వీడియోలో మనం ప్రాధాన్యత క్రమ వర్గీకరణలో వివిధ అంతస్తులను గురించి డిస్కస్ చేద్దాం.